హాయ్ అండి, కార్తీక పౌర్ణమి రోజు ఈ విధంగా నేను పూజ అయితే చేసుకున్నాను. డే మొత్తం అంతా కూడా ఎలా జరిగిందనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను.
దాంట్లో తోలుతూ ఇయ్యి మూడు వందల యాభై.
వీడియో కంప్లీట్గా చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
వదిలేసి ఐదుగురు ఇయ్యాలి.
అవి వదులుతారండి.
అయ్యి వదిలే వదిలేస్తే సుక్కు ఉండదని.
మట్టి ఎక్కడి నుంచి తెస్తారో? ఉత్తనే ముగ్గేసి పెట్టేస్తున్నారు. మట్టి పెడతల్లా.
అవకాశం
నేను చేసేదాన్ని. మంది చూడట్లేదులే, కామెంట్లు పెట్టేంత ఎవరో చూడట్లే.
లైట్ వేస్తాను, లైట్ వేస్తాను. అదిగో చెరువుల్లో
కనిపించ ఏదది అందరూ కనిపించట్లేదు.
చెరువులో ఈ బస్సులో
మా అక్క
కల్లా బయలుదేరదామా? ఐదున్నరకే మా పిల్లలు కూడా వద్దు వద్దు నాలుగు
ఐదున్నరకి అయితే తులసి కూడా ఇప్పుడు వచ్చేస్తుందేమో కదా.
వచ్చేస్తా.
చాలా లేగలేదేమో.
నేను లైక్ కొట్టిన చూసా చిన్న చిన్న వాటికి. ఆయన నాకు ఆయన ఫోన్ చూసినప్పుడు వచ్చినాయి అనుకో, లైక్ కొడుతున్నాను.
చూసాను. లైక్ కామెంట్ పెడితే తెలుస్తుంది అక్క.
నాకు రాదు కదా కామెంట్ పెట్టాలా, నాకు రాదు కదా.
తులసిని పెట్టమనిలే. ఇక్కడ చూడండి వ్యూ, మొక్కలు. తెల్లారగట్ల మూడింటికి లేసాము. కాలువ దగ్గర అయితే దీపాలు వదిలేసి పూజ అయితే కంప్లీట్ అయ్యింది. సాయంత్రం టెంపుల్కి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తామన్నమాట. అక్కడ కూడా చిన్న వీడియో తీస్తాను. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, అసలు ఎలాంటి చెట్టు ఒక్కటి ఉంటే చాలక్క, పువ్వులకి లోటు ఉండదు పూజకి. ఈ ఫోన్లో డల్గా కనబడుతుంది చూడు,
ఫోన్ అలాగే కనిపిస్తుంది
రియల్గా అయితే సూపర్ గుర్తు గుర్తులే.
దగ్గరికి దగ్గరికి
నేను అందుకోలేకపోతున్నాను ఫోన్, నువ్వు ఎందులో అందుకో.
తీసా
తీసాను.
అయిపోయిందా?
కొయ్యక్క.
కాదే, నేను మామూలు
అసలు గుత్తులు ఎలా ఉన్నాయో. దుర్గా నువ్వు కూడా కొయ్యి పూజకి. నా శారీని ఫ్లవర్స్ ఒకటే కలరు.
కరివేపాకు పువ్వులా?
గుర్తు బాగుంది. ఒకటే పెద్ద గుర్తు
నిమితంగా వంగదీయండి, ఇరిగిపోద్ది లేదా.
ఒకసారిగా పెద్ద గుర్తు కోసుకుంటాను.
అమ్మో రబ్బు ఇరిగిపోద్దేమో.
ఎరగదు.
నిమితంగా ఇది ఇదేనా?
సూపర్. ఆ,
ఇదిగో
గట్టిగా ఉంటున్నాయి, రావట్లేదు. ఇంక మరే ఇరిగిపోతాను కదా.
అదే కొయ్యమ్మా.
ఇది ఇరిసేయమంటావు దుర్గా?
ఇరిసే ఇరిసమ్మా.
కానీ అన్నీ ఇడ్చుకున్నాయి, అన్నీ ఇడ్చుకున్నాయి, మొగ్గలేదులే.
అన్ని ఇరుచుకొని ఈ అక్క అడుగుతున్నారు కదా.
వచ్చేది అక్కర్లేదు, కిందకు బాగుండి కొట్టేశారు.
దుర్గిరి పట్టుకోవే.
ఇందాక అది కూడా లాగేశారు, నాకు అందట్లేదు.
లాగుతాను కొంచెం. నేను తప్పుకున్నానే, వాళ్ళకు చూపించు.
కొయ్యి చూపిస్తాను,
నేను వచ్చేస్తా.
కనిపిస్తున్నాయా? పిచ్చి ఏదో. సరే ఇదిగో పావని, నీది గుర్తు పడుతుంది. చాలే చాలే పాపం, దానికి ముక్కూడదు. అంత పైగా అందుకున్నాం.
మీ దెబ్బ కొంగిపోయింది.
ఏ, నా దెబ్బకా? ఇందాక నలుగురు పడ్డారు దాని మీద.
ఇందా.
ఇక్కడ బటర్ఫ్లై చూడండి, ఫ్లవర్స్ మీద ఎలా వాలింది అసలు. పళ్ళు అయ్యో, కానీ వెళ్ళట్లేదు.
ఉంది.
మనం వెళ్తున్నది నడుతున్నా మూవ్ అవుతున్నా వెళ్ళట్లేదంటే దానికి ఏదో తీయగా తగిలింది. ఇంకా మా పనులు చూడండి, పూజలు అంటే ఎక్కడ పూలు కనబడితే అక్కడ కోసేస్తున్నాం. ముగ్గు బాగుంది.
రమ్మన్నప్పుడు పెద్ద చెట్టు.
మందార పువ్వులు పెట్టలేదా మనయ్య?
నరికేశారు దాన్ని, అందుకే చిన్న చిగుర్లేసినట్టున్నాయి. కానీ ప్రతి కొమ్మకు మొగ్గలు బాగా వచ్చినాయి చూసావా?
పెద్ద చెట్టు ఉంది.
అదా ఆహా. మా అమ్మాళ్ళ ఇంటికి డెకరేషన్ చూడండి అసలు. బీరపాదు ఎన్ని బీరకాయలు కాసినాయో కూడా నేను తర్వాత చూపిస్తాను మీకు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ దీపారాధన చేసేసుకుంది, అలాగే మేము కూడా చేసేసుకున్నాము. ఇక సాయంత్రం ఏమో శివాలయానికి బయలుదేరన్నమాట. అక్కడ కూడా ఒత్తులు అయ్యి వెలిగించుకుని పంతులు గారికి అది కూడా స్వయం పాకము, అలాగే దీపదానాలు అవి కూడా ఇచ్చాము.
గోపూజ ప్రారంభమవుతున్నది. పది నిమిషాల్లో గోపూజ. గోపూజ అనంతరము స్వామివారికి విశేషంగా పంచహారతులు, నక్షత్రహారతి అనంతరము జ్వాలాతోరణ కార్యక్రమాలు ఉంటాయి. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను.
విద్యామంగళాని భవంతు, విద్యామంగళాని భవంతు. శ్రీ మహాకాళీ మహాచండి శ్రీ సమస్త గోమాత దేవతాభ్యో నమః. సమస్త దేవతలకు, గ్రామ దేవతలకు, కుల దేవతలకు శ్రీ గంగాపార్వతి సోమేశ్వర స్వామి వారికి జై. అమ్మ అందరూ హారతి తీసుకోండి. హారతి కొంచెం పైకి ఎత్తితే ఎంత కనబడుతుంది. నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర హర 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 సోమేశ్వర భగవానికి జై. ఓ పుష్పము రెండు అక్షలు పెట్టుకోండి. పూజలో పాల్గొన్న భక్తులు పుష్పము రెండు అక్షలు పెట్టుకోండి. మంత్రపుష్పేన ఓం కాంతాసాపూర్ణ భువనస్పతి ఓం రాజాధిరాజ శాలిగ్రామ
ఏం చేస్తున్నావు?
శాలిగ్రామ అయ్యా డమరుకం వేయండి, అక్కడ డమరుకం వేయండి సత్యనారాయణ.
శివాలయంలో పూజ కంప్లీట్ అయిన తర్వాత అక్కడి నుంచే కొద్ది దూరంలో పాండురంగ టెంపుల్ అయితే ఉందండి. ఆ స్వామిని కూడా దర్శించుకున్నాం. చూడండి మీరును. ఇక్కడ ఫస్ట్ ఆంజనేయ స్వామి అండి. పాండురంగడికి ఎదురుగా ఆంజనేయ స్వామి అయితే ఇలాగ ఉన్నారు. ఇంకా అప్పటికే మాకు దీపారాధనలు అవి అయిపోయినాయి. ఇక్కడ కూడా చేసేసుకున్నాము. దర్శనాలు కూడా అయిపోయినాయండి. ఇక్కడేమో విఘ్నేశ్వరుడు, పక్కనే పాండురంగడు అండి. చూడండి, ఆ పక్కన రుక్మిణీదేవి అమ్మవారు ఉన్నారు. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఉత్సవ విగ్రహాలను పెట్టారండి. ఆ వెనకాల చూస్తే పాండురంగడు ఉన్నారు. చూడొచ్చు మీరు. ద్వారానికి ముందు ఉత్సవ విగ్రహాలను పెట్టారు. ఇక్కడ ఈ గుళ్ళో చేసే పంతులు గారు చాలా మంచి ఆయన అండి. అసలు చాలా జాలి ఆయనకి ఎక్కువ మాట. అంటే మా చిన్నప్పటి నుంచే చూస్తున్నాం మేము. మా ఇంటి దగ్గర టెంపుల్ ఉండేది ఆంజనేయ స్వామి గుడి. అందులో ఆయన చేసేవాళ్ళు. వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా చాలా మంచివాళ్ళు. ఎవరన్నా ఏదన్నా ఇస్తే తీసుకుంటాక కూడా మొహమాట పడతారు, అంత ఇదిగా ఉంటారు ఆయన. ఇక్కడ మా చాను చూడండి, మొత్తం చుట్టూ తిరిగేస్తుంది. అంటే మా చెల్లి ఫ్రైడే ఫ్రైడే గుడికి వస్తుంది. పక్కనే ఈ గుడి పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు, దుర్గమ్మ తల్లి. ఇదిగోండి, ఇంక వస్తూ ఉంటారు కదా, ఇక భయం లేకుండా మొత్తం తిరిగేస్తుంది. ఇక ఇక్కడ చూడండి, అప్పటికే చాలామంది దీపాలు పెట్టేశారు. పూజ కంప్లీట్ అయిపోయినాయి. ఇంక మేము దాదిగా దర్శనం చేసుకుంటున్నాము. మేమైతే ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్న స్కూల్ పక్కనేనండి అమ్మవారు. చూస్తానే ఉన్నాం చిన్నప్పటి నుంచి. ఇప్పుడైతే చాలా మిస్ అయ్యాం. ఇలా వెళ్ళినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా పంతులమ్మ గారిని, ఆవిడ కూడా ఇందాక చూపించాను కదా పంతులు గారిని, వాళ్ళ వైఫ్ అండి. కార్తీక మాసం కాబట్టి జనం కూడా బాగా వస్తున్నారండి. అందరితో మాట్లాడి మాట్లాడి గోతనామాలు చదివి చదివి వాయిస్ కూడా రావట్లేదు ఆవిడకి. ఎందుకమ్మా నన్ను వీడి ఎందుకమ్మా అంటున్నారు. దుర్గమ్మకి ఎదురుగా రావి చెట్టు అలాగే వేప చెట్టు ఉన్నాయి. ఆ చెట్టు కింద నాగేంద్ర స్వామి విగ్రహం కూడా ఉంది చూడండి.
నా తల్లి నాగదేవత, నాగదేవత,
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి.
వేప చెట్టు, రాగి చెట్టు.
రాగి చెట్టు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.